అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో నందు ఆడబిడ్డ నిధి పథకానికి పీ ఫోర్ లింక్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఏ విధంగా లింక్ చేస్తాడు, దీనికి అర్హత ప్రమాణాలు ఏంది, ఓకేనా? ఇందులో ఉన్నటువంటి మార్గదర్శకాలు పూర్తిగా మనం వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం, ఓకేనా? ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఆడబిడ్డ నిధి పథకము పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు, అంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు కదా. అయితే కనుక ఈ ఆడబిడ్డ నిధి ఆడబిడ్డ నిధి పథకానికి పీ ఫోర్ లింక్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఏ విధంగా లింక్ చేస్తున్నాడు అనేది మీరే అర్థం చేసుకోండి, ఈ వీడియోలో చెప్తాను, ఓకేనా? అయితే మన గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తులు ఇంటింటి తిరిగి ఈ పీ ఫోర్ సర్వే చేసినారు. పీ ఫోర్ అంటేనే కన్నా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, నాలుగు పీలు కలిపితేనే కన్నా పీ ఫోర్, అర్థమవుతుందా? నాలుగు పీలు కలిపితే పీ ఫోర్. అంటే ఇందులో మన సర్వే చేసినారు, ఇంటింటికి వచ్చి సర్వే చేసినారు. మన ఆధార్ కార్డు డీటెయిల్స్ ఆధారంగా లింక్ అయినటువంటి డీటెయిల్స్ అనేది వాళ్ళకి డిఫాల్ట్గా వచ్చేసినాయి. మన పేరు మీద భూమి ఉందా, కారు ఉందా అని వాళ్ళకు డీటెయిల్స్ మొత్తం వచ్చినాయి. కానీ ఇంకా మన దగ్గర డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. ఈ సచివాలయం ఉద్యోగస్తులు పీ ఫోర్ సర్వేకి వచ్చినప్పుడు మన దగ్గర డీటెయిల్స్ మొత్తం పూర్తి డీటెయిల్స్ అనేది తీసుకోవడం జరిగింది, అవునా కదా? ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు వీళ్ళు సర్వేకి వచ్చినప్పుడు కొన్ని డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, డిఫాల్ట్గా వచ్చేసినాయి. కొన్ని మాత్రం మనమే చెప్పినాం, స్వతంత్రంగా మనమే చెప్పినాం. మీ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏం చదువుతున్నారు, ఎక్కడ చదువుతున్నారు, ఏ ఏ స్కూల్లో చదువుతున్నారు అని చెప్పేసి డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. అవి చెప్పినాం. అవి చెప్పు అవి దాని తర్వాత మీ ఇంటికి ఎలక్ట్రీషియన్ మీటర్ ఉందా, మీకు సొంత ఇల్లు ఉందా, మీకు ఫ్యాన్ ఉందా, టీవీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, కూలర్ ఉందా, ఇవి డీటెయిల్స్ అడిగినారు లేదా? అడిగినారు కదా. కంప్యూటర్ ఉందా, అన్నీ మొత్తం డీటెయిల్స్ అన్నీ రాసుకున్నారు. మనం చెప్తున్నాం, వాళ్ళు రాసుకున్నారు. అంటే చెప్పింది మన తప్పే ఫస్ట్. ఇప్పుడు ఎందుకనేది నేను వీడియోలు చెప్తాను. మొత్తం డీటెయిల్స్ చెప్పడం జరిగింది. ఆ డీటెయిల్స్ డేటా మొత్తం తీసుకువెళ్ళి కంప్యూటర్ గవర్నమెంట్ వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. వాటిని వెరిఫికేషన్ చేసినారు మొత్తం. అంటే ఇందులో పేదవారు పేదవారు అని కాకుండా నిరుపేదలు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు వెరిఫికేషన్ చేసినారు. ఆ డీటెయిల్స్ మొత్తం తీసుకువెళ్ళి మొత్తం చెక్ చేసినారు. పేదవాళ్ళు కాకుండా ఇంకా నిరుపేదలు ఎంతమంది ఉన్నారు అని చెప్పి వాళ్ళు వెరిఫికేషన్ చేయగా ఇరవై శాతం మంది నిరుపేదలు తేలినారు. అర్థమవుతుందా? వారిని బంగారు కుటుంబాలు అంటారు. ఇరవై శాతం మంది బంగారు కుటుంబాలు అంటారు. అయితే గవర్నమెంట్ నుంచి వీళ్ళకు ఒక్క రూపాయి రాదు. ఇరవై శాతం మంది గుర్తించినటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో బంగారు కుటుంబాలకు వీళ్ళకు గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి రాదు. మరి ఎవరు ఇస్తారు అంటే కనుక వీళ్ళకు ఒక పది శాతం ధనవంతులు ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ధనవంతులు ఉంటారో వీళ్ళ నుంచి ఆర్థిక సాయాన్ని అందించడానికే గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా రాదు. గవర్నమెంట్ ఏది కేవలం మధ్యవర్తిగా వీళ్ళకి ఏ పథకాలు అందిస్తున్నారు, ఎప్పుడు అందిస్తున్నారు, ఏం కథ అని చెప్పేసి గవర్నమెంట్ అనేది డేటా తీసుకోవడం జరుగుతుంది అంతవరకే. అర్థమవుతుందా? అట్లా వీళ్ళను బంగారు కుటుంబాలు అంటారు. ఎవరైతే ధనవంతులు ఉంటారో వాళ్ళను మార్గదర్శకాలు అంటారు. అయితే ఈ ఇరవై శాతం ఎవరైతే నిరుపేదలు ఉంటారో బంగారు కుటుంబాలు అంటారో వీళ్ళని ఏ విధంగా గుర్తించినారు, వీళ్ళని ఏ విధంగా గుర్తించినారంటే కనుక మనకు సంక్షేమ పథకాలు లబ్ధి పొందాలంటే కనుక మనకు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఉంది. తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈ గ్యాస్, ఉచిత గ్యాస్, ఇట్లా సంక్షేమ పథకాలు ఏదైనా కానీ గత ప్రభుత్వంలో కూడా కావచ్చు, చేయూత పథకం కావచ్చు, అమ్మఒడి కావచ్చు, వాహన మిత్ర కావచ్చు, అవన్నీ లబ్ధి పొందాలంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఉండేది. అవే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఇప్పుడు కూడా వర్తింపు చేయడం జరుగుతూ ఉంది. కానీ ఈ పీ ఫోర్లో ఆరు కండిషన్లు ఉన్నాయి. ఈ ఆరు కండిషన్లు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్కు కొంచెం ఈక్వల్గా ఉన్నాయి. అవి కూడా చెప్తా చూడండి. ఈ ఇరవై శాతం ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వీళ్ళని గుర్తించడానికి ఒక ఆరు కండిషన్లు ఉన్నాయి. భూమి విషయానికి వచ్చిన కన్నా రెండు ఎకరాలు మాగాని ఐదు ఎకరాల మెట్ట, రెండు ఎకరాల మాగాని ఐదు ఎకరాల మెట్ట. అంతకుముందుకు ఏముండేది దాంట్లో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో మూడు ఎకరాలు మాగాని మెట్ట పొలం పది ఎకరాలు కలుపు రెండు కలుపుకొని పది ఎకరాలు లోపడి ఉండాలి, అవునా కదా? రెండోది, ప్రభుత్వ ఉద్యోగులే ఉండకూడదు, రిటైర్డ్ అయ్యి పింఛను కూడా తీసుకోకూడదు. దాంట్లో ఉంది, దీంట్లో ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు, దాంట్లో ఉంది, సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఉంది, దీంట్లో ఉంది. తర్వాత రెండో నాలుగో నాలుగోది వచ్చేసి ఫోర్ వీలర్, ఇది కూడా ఉంది, ఓకేనా? కరెంటు బిల్లు అక్కడ మూడు వందల యూనిట్ యూనిట్ ఇచ్చాక ఇక్కడ రెండు వందల యూనిటే, రెండు వందల యూనిటే, ఓకేనా? ఆరోది వచ్చేసి సొంత ఇల్లు కానీ సొంత స్థలం కానీ ఉండకూడదు. ఈ ఆరు కండిషన్లకు లోబడి ఉంటేనే ఈ బంగారు కుటుంబంలో మీరు సెలెక్ట్ అవుతారు. అర్థమవుతుందా? ఈ ఆరు కండిషన్లకు మీరు లోబడి ఉంటేనే ఈ బంగారు కుటుంబంలో సెలెక్ట్ అవుతారు. ఇంతవరకు బాగానే ఉంది. ఈ కుటుంబాలు సెలెక్ట్ చేయడంలో ఎవరు తప్పు అంటారు? మందే కదా, గవర్నమెంట్ ఇది తప్పే కాదు, ప్రజలదే. ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పినారు కాబట్టి ఆ డేటా ఆధారంగా ఈ సర్వే చేసి చేసినారు కాబట్టి వాళ్ళు డేటా ఆధారంగా సెలెక్ట్ చేయడం జరిగింది.
ఓకేనా? ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఈ పీ ఫోర్ లింక్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆరు ప్రా ఏవైతే కండిషన్ ఉన్నాయో ఆ కండిషన్కు లోబడి ఉండాలి. సిక్స్ టైప్ ఆల్టరేషన్ వర్తించదు. ఎందుకంటే ఎందుకంటే ఆడబిడ్డ నిధి పథకానికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల నుంచి చాలామంది ఉన్నారు. అందరికీ ఇవ్వాలంటే కష్టం. ఏదో కుటుంబంలో ఒకరికంటే ఏ వచ్చాం కానీ వాళ్ళు ఇంచుమించు ముందుగానే చెప్పినారు. ఎంతమంది అయినా ఆడలు ఉండని ఒక్కొక్కరికి నెలకు పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. కుటుంబంలో ఇద్దరు ఉండని, ముగ్గురు ఉండని, ఎంతమంది అయినా ఉండని, పంతొమ్మిది నుంచి యాభై సంవత్సరాలు కాబట్టి అందరు చాలామంది ఉన్నారు. వీరికి అందరికీ ఇవ్వాలంటే కనుక అయ్యే పని కాదు అని చెప్పేసి గవర్నమెంట్ ఈ విధంగా ఆలోచన చేసింది. ఈ పీ ఫోర్కు లింక్ చేసింది ఆడబిడ్డ నిధి పథకాన్ని. లింక్ చేసినప్పుడు ఎవరు వచ్చారు? ఈ పీ ఫోర్లో ఎవరైతే బంగారు కుటుంబాల్లో లిస్ట్ వచ్చింటుందో వారికి మాత్రమే ఇస్తారు. అర్థమవుతుందా? వారికి మాత్రమే ఇస్తారు, అందరికి ఇవ్వడానికి కాదు. ఎందుకంటే అందరికి ఇచ్చాను కన్నా బడ్జెట్ ఇంకా చాలా పెంచాలి దీనికి. దీనికి ఎంత మూడు వేల మూడు వందల ఎంతో కోట్లు ఇచ్చినారు, నాకు ఐడియా దాని గురించి చూడాలి నేను కూడా. కాబట్టి ఈ విధంగా అయితే కనుక గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అర్థమవుతుందా? కాబట్టి ఏదైనా సర్వే చేసేటప్పుడు మాత్రం జాగ్రత్త చేయించుకోవాలి. ఇప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వే ఏంది, ఫస్ట్లో చేసినారు, తెలియకుండా అందరినీ యాడ్ చేసినారు. పింఛన్ ఇచ్చి పింఛన్ తీసుకునే వాళ్ళని కూడా యాడ్ చేసుకున్నారు. అంటే యాడ్ చేసుకోవడంలో ఇప్పుడు సపరేట్ డివైడ్ చేసుకోవడానికి లేదు. కాబట్టి ఏదైనా ఒక సర్వే చేసే చేసేటప్పుడు జాగ్రత్త చేయించుకోండి. ఇప్పుడు ఈ సర్వే వలన చాలామంది వాళ్ళ ఇంట్లో కుటుంబంలో ఉన్నాయో లేవో తెలియదు, మిస్ అయినారు. ఇప్పుడు లింక్ చేసినాడు, ఈ విధంగా మనకు అమలు చేసినాడంటే చాలా కష్టం, తిరిగి లబ్ధి పొందడానికి ఉండదు. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏదో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.